చెప్తున్నంటే నా దేవుని ఆశ, నా దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? మనల్ని అందరినీ ఆయన ఆశీర్వదించాలని దేవుడికి ఒకసారి స్తోత్రాలు చెల్లిదా. ఇక్కడ నోవాహును కూడా దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆశీర్వదిస్తున్నాడు. Not only నోవాహు, నోవాహు ఒక్కనే కాదు, ఆయన వాళ్ళ పిల్లల్ని గురించి ఇద్దరిని, ఆ ముగ్గురిని పిలిచి అందరిని పిల్లలకు కూడా ఒకరిని ఇద్దరిని కాదు, అతనికి ముగ్గురు షేము, హాము, యాపేతు అని ముగ్గురు కుమారులుంటే ముగ్గురిని పెట్టి ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. దేవుడికి ఒకసారి స్తోత్రాలు చెల్లిదా. నాకు డౌట్ వచ్చింది, అయ్యా నోవాహు దేవా, నోవాహుని ఎందుకు ఆశీర్వదించావు? ఏం చేశారు? ఎక్కడైనా సువార్త చేసినట్టుంటుందా నోవాహు జీవితంలో? ఎక్కడైనా ఆ, అద్భుతాలు చేసినట్టుంటుందా? లేకపోతే ఎక్కడైనా మందిరాలు కట్టినట్టుంటుందా? ఎక్కడ ఏమీ ఉండదు. కానీ నోవాహునంట, నోవాహునే కాదు, నోవాహు యొక్క కుమారులు కూడా దేవుడు ఏం చేశారు? ఆశీర్వదించారు కదా ప్రభా. ఎందుకు మీరు నోవాహుని, నోవాహు యొక్క కుమారులు ఎందుకు మీరు ఎట్ ఏ టైం?